అబ్బబ్బా, ఈ పొయ్య, గ్రిల్లు, బొగ్గులు, చికెన్ చూడండి, సెటప్ అయితే అదిరిపోయింది మాది ఈ రోజు. ఈ రోజు వీడియో విషయానికి వచ్చేస్తే మా అమ్మ పొయ్యి కొని షోకేజ్ లో పెట్టుకోంది. ఏమని అడిగితే నల్లగా అయిపోద్దంట పొయ్యి వాడితే. ఇంకా సంబరానికి పొయ్యి కొండం దేనికో, మొన్న పండక్కి ఇల్లంతా క్లీన్ చేస్తా ఉంటే ఈ పొయ్యి అయితే బయటపడింది. ఇంకా మనం ఆగుతామా? వెంటనే షాప్ కి వెళ్ళి మెత్తటి చికెన్ ముక్కలు అయితే కొట్టించుకొచ్చేసి వాటిని అయితే మ్యారినేట్ చేసి ఈ బొగ్గులు అయితే పెట్టేసి తగలెట్టేసి ఇప్పటిదాకైతే అంతా ప్రశాంతంగానే ఉంది. నేను ఆ చికెన్ పెట్టేసి బొగ్గులు ఇసురుకుంటా కాల్చుకుంటూ ఉన్నాను. ఒక్కసారిగా పొయ్యి అంతా పొగలు మంటలతో కమ్ముకొని పోయింది. అయినా కానీ వాటిని తిప్పుకుంటూ టేస్ట్ అయితే చూసుకుంటూ ఉన్నాను. అసలు ఎందుకు మంటలు వచ్చినాయంటే నేను ఆ బొగ్గుల్ని హైట్ పెంచుదామని చెప్పి కింద ఒక ఇటుకరాయి పెట్టి దానిపైన అయితే ఒక స్టీల్ the paint డబ్బా వస్తుంది కదా, అదైతే పెట్టాను. ఇంకా ఆ పెయింట్ డబ్బాలో కొంచెం పెయింట్ ఉండిపోయినట్టుంది. దాంతో చూడండి ఇంకా మంటలు ఎత్తుకోమని పొయ్యి అంతా మంటలతో కమ్ముకొని పోయింది. ఆడోళ్ళు ఆడ పరిగెత్తేసినారు. మా చెల్లి అయితే మా అల్లుడిని ఎత్తుకొని మిద్దిపైకి పరిగెత్తేసింది, ఆ పొయ్యి ఆడ పేలి గాల్లోకి లేస్తదని. ఆ వీడియో ఎందుకు తీయలేదురా అని బాధపడ్డాను. మా చెల్లి మా వైఫ్ అయితే నన్ను వేసుకున్నారు, నీకు ప్రాణం ముఖ్యమా వీడియోలు ముఖ్యమా అని. ఒక్కసారి మీకు ఈ పొయ్యి చూస్తే అర్థం అవుతుంది. చూడండి కింద పెయింట్ అంతా అయి ఉంది. ఆ పొయ్యినైతే వేడి చల్లారడానికి నీళ్ళ తొట్టలు అయితే పారనోకినాను. ఇంకా అలా కాదని చెప్పి మిగిలిన చికెన్ ని ఈ పొయ్యిలో ఇంకొన్ని కట్లేసుకొని కాల్చుకొని అయితే తినేసాం. ఈ రోజు మా అమ్మ చేతిలో మూడింది అనుకున్నాము, కానీ అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏం కాదులే నాయన, అది ఫ్రీగా వచ్చిన పొయ్యేలే అంటుంది. ఇంకా రాబోయే న్యూ ఇయర్ కి 31st night అయితే మాకు ఈ పొయ్యితో అయితే చాలా పని ఉంది. అలాగా అయితే బొగ్గులు ఇవన్నీ మంచిగా పెట్టుకోవడానికి అయితే సెటప్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు ఇంకేమైనా తేడా జరిగితే ఇంట్లో నేను ఇంకా బతకబడలేదు. మీకు గనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ ఇన్స్టాలో ఫాలో చేసుకొని అలానే యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.